బీఆర్ఎస్ మైనార్టీ శాఖ జమాలుద్దీన్ ఆధ్వర్యంలో కలెక్టర్ను కలిసి వినతి పత్రం అందజేశారు. రంజాన్ సందర్భంగా ఏర్పాటు కల్పించాలని విన్నవించారు. ఆధ్వర్యంలో కలెక్టర్ను కలిసి వినతి పత్రం అందజేశారు. రంజాన్ సందర్భంగా ఏర్పాటు కల్పించాలని విన్నవించారు. ముస్లిం పెద్దలతో ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారని బీఆర్ఎస్ మైనార్టీ శాఖ జమాలుద్దీన్ పేర్కొన్నారు. పోలీస్ కమిషనర్ గౌస్ ఆలంను కూడా కలిసి వినతి పత్రం అందజేశారు. రంజాన్ సందర్భంగా ఏర్పాట్లు కల్పించాలని విన్నవించారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
ఈరోజు జిల్లా కలెక్టర్ గారికి, సిపి గారికి, అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గారికి వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. రేపటి నుండి ముస్లింలు ఎంతో పవిత్రంగా భావించేటువంటి రంజాన్ మాసం ప్రారంభమవుతున్నందున ప్రతి సంవత్సరం ముస్లిం మత పెద్దలు మరియు జిల్లా అధికార యంత్రాంగంతో కలిసి ఒక సంయుక్త సమావేశం ఏర్పాటు చేసి రంజాన్ నెలలో మైనారిటీలకు మైనారిటీ వాళ్లలో కల్పించాల్సిన సౌకర్యాల గురించి చర్చ జరిగేది. కానీ ఎన్నికల కోడ్ ఉండడం వల్ల అట్టి సమావేశం జరగలేదు. కావున ఈరోజు మేము జిల్లా కలెక్టర్ గారికి ఒక వినతి పత్రం ఇచ్చి అటువంటి సంయుక్త సమావేశాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి కోరినాము. అదేవిధంగా సిపి గారిని కూడా ఎవరైతే రంజాన్ నెలలో పండ్లు అమ్ముకునే చిరు వ్యాపారులు ఉంటారో, హరీస్కు సంబంధించినటువంటి దుకాణాలు ఉంటాయో వారికి ఇబ్బంది కలగకుండా, అదేవిధంగా సాయంత్రం సమయంలో రెండు నమాజులు చాలా తక్కువ సమయంలో ఉంటాయి, అసర్ అండ్ మగ్రిబ్ నమాజ్ కాబట్టి అదే సమయంలో ఉపవాసం వదిలిపెట్టే టైం కూడా ఉంటుంది కాబట్టి ఆ సమయంలో ట్రాఫిక్ ఇబ్బంది కలగకుండా కూడా తగిన చర్యలు తీసుకోవాలని చెప్పి కోరడం జరిగింది. అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గారిని కరీంనగర్లో ఉన్నటువంటి అన్ని మసీదులు, ఈద్గాలు, ఖబ్రస్థాన్లు మరియు ముస్లింలు ఎక్కువగా నివసించేటువంటి ప్రాంతాలలో తగిన పారిశుద్ధ్య ఏర్పాట్లు చేయాలని, దాంతోపాటు నిరంతరం మంచినీటి సరఫరా జరగాలని, అదేవిధంగా రాత్రి సహరీ భోజనం చేస్తారు కాబట్టి ఉదయం 3 గంటల సమయంలో, రాత్రి సమయంలో కరెంటు కోతలు ఉండకుండా ఇబ్బంది కలగకుండా వంట చేసుకునే విధంగా ఉండే విధంగా వారికి కరెంటు కూడా నిరంతరం సరఫరా చేయాలని చెప్పి కూడా కోరడం జరిగింది.